Ram Talk తిరిగి స్వాగతం. రాష్ట్రాలు జీడిపి ఆర్థిక అభివృద్ధిలో పోటీ పడి భారతదేశానికి పోటీగా రాష్ట్రాలు కూడా హెల్దీ కాంపిటేటివ్ స్పిరిట్ తోటి పనిచేస్తున్నాయని అనుకోవాలి. ఈరోజు మనం ఏ రాష్ట్రాలు ఆర్థిక అభివృద్ధిలో ఏ స్థాయిలో ఉన్నాయనేది జీడిపి ఆధారంగా మనం మాట్లాడుకుందాం. భారత్ ఏమంటుంది? మేము 5 లక్షల కోట్ల 5 లక్షల 5 ట్రిలియన్ డాలర్లు అంటే 5 లక్షల కోట్ల డాలర్లు ఆర్థిక వ్యవస్థగా భారత్ని తయారు చేస్తాం అంటారు. ఒక దాన్ని ప్రణాళికలు వేసుకుంటున్నారు వాళ్ళు. ఇప్పటికే మొన్న దీని ప్రకారంగా అయితే 3.75 లక్షల కోట్లే ఉంది. 27కోో 2028కి కానీ 5 లక్షల కోట్లు కాదు. ఈ లోపల రాష్ట్రాలు పోటీ పడుతున్నాయి, మేము 1,00,000 కోట్ల డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మారతాం. అది 5 లక్షలు కావాలంటే రాష్ట్రాలు కూడా అభివృద్ధి కావాలి. కానీ 1,00,000 కోట్ల ఆర్థిక వ్యవస్థ కావటానికి అంటే 1,00,000 కోట్లు అంటే ఎంతండి? ఇవాళ రూపాయి మారక విలువ ప్రకారంగా 84 లక్షల కోట్లు రూపాయలు. మరి 84 లక్షల కోట్ల రూపాయలకి దగ్గరలో ఎక్కడన్నా ఉన్నారా? కనీసం ఏ రాష్ట్రమైనా దగ్గరగా ఉందా? అది మనం మరి దానికి లక్ష్యానికంటే అచీవబుల్ ఎప్పుడవుతుంది? నువ్వు ఒక సుదూరంగా ఒక 3 సంవత్సరాల ప్లానింగ్గా, 4 సంవత్సరాల ప్లానింగ్ అంటే I can understand. 5 సంవత్సరాలు అంటే నాకు I can understand. ఇప్పుడు ఎక్కడున్నాము, ఎంత ప్లాన్ చేస్తున్నారు మీరు? అది మన టాపిక్ ఇవాళ. ఎందుకంటే ఆ దగ్గరలో ఉన్న రాష్ట్రాలు ఏదైనా ఉన్నాయని నేను చూసుకుంటే సగం కూడా లేవండి ఎక్కడా కూడా. ఒకే ఒక్క రాష్ట్రం సగానికి దగ్గరలో ఉంది. 84 లక్షల కోట్లు అనుకుంటే మనకి 40 లక్షల కోట్ల జీడిపి ఉన్నది ఏకైక రాష్ట్రం మహారాష్ట్ర. అది కూడా అధికారిక లెక్కలు ఇంతవరకు రిలీజ్ కాలేదు, అంచనాలే అవన్నీ కూడా. తర్వాత అంటే అర్థం ఏంటి, మహారాష్ట్ర తప్పితే మిగతా రాష్ట్రాలు ఎక్కడున్నాయో ఒకసారి చూసుకునేటట్టయితే అసలు ఇవి ఏ స్థాయిలో, మరి 40 లక్షలకు దగ్గరలో ఇంకేదైనా రాష్ట్రం ఉందా? దగ్గరలో 30 లక్షలు ఏదైనా ఉందా? నో. అందుకని నేను మీకు 10 లక్షల కోట్ల రూపాయల జీడిపి పైన ఉన్నటువంటి రాష్ట్రాలు ఏంటి, అసలు ఆ పోటీకి నిజంగా వీళ్ళు చెప్పే మాటలకి పొంతనుందా అనేది మీ ముందు ఉంచడానికి నేను ప్రయత్నం చేస్తా. ఎందుకంటే 10 లక్షల కోట్ల పైన అనేసరికి మనకి ఒక్కసారి చూసుకుంటే ప్రస్తుతం మాత్రం 23-24కి 13 రాష్ట్రాలు ఉన్నాయి.
అదే పోయిన సంవత్సరం చూసుకుంటే 12 రాష్ట్రాలే, కొద్దిలో మిస్ అయింది హర్యానా. ఈసారి అది కవర్ అయింది. రాష్ట్రాలు ఏం మారలేదు, సేమ్ రాష్ట్రాలే ఉన్నాయి ఇప్పుడు. అంటే 13 రాష్ట్రాలు మొత్తం కూడా. ఇప్పుడు ఆ వివరాలు ఏంటో చూద్దాం. ఇందులో నేను చెప్పాను కదా, మహారాష్ట్ర అప్పటికి ఇప్పటికి కూడా పోయిన సంవత్సరమైనా ఈ సంవత్సరమైనా మొదటి స్థానంలో ఉంది. కరెక్ట్ అంకెలు అయితే లేవు మహారాష్ట్ర. దురదృష్టం ఏంటంటే అధికారిక లెక్కలు ఎక్కడ, నేను ఇచ్చిన లెక్కలన్నీ కూడా ఈ అంచనాలు పక్కన పెట్టేస్తే మిగతా అన్నీ కూడా నీతి ఆయోగ్ పబ్లిక్ వాళ్ళ వెబ్సైట్లో నుంచి తీసుకున్నటువంటి లెక్కలు ఇవి. 40, 44 అని అక్కడ కాదు, వేరే చోట నేను అంచనాలు తీసుకున్నా. విశేషం ఏంటంటే 20, 22, 23కు సంబంధించినటువంటి జీడిపి ఫిగర్స్ కూడా మహారాష్ట్ర ఎక్కడా లేవు. సో ఈ రెండు అంచనాలే మహారాష్ట్రది, పోయిన సంవత్సరంది ఈ సంవత్సరంది. అయినా ఒప్పుకుందాం, 1 లక్ష అటు ఇటు కాదన్న దాని దగ్గరలో ఏవి లేదు కాబట్టి అది నంబర్ 1. సరే, నంబర్ 2 వచ్చేసరికి ఆశ్చర్యం ఏంటంటే లాస్ట్ టైంకి ఇప్పటికీ మార్పులు వస్తూ ఉన్నాయి దీంట్లో. లాస్ట్ టైంకి ఇప్పటికి ఎందుకు తమిళనాడు అప్పుడు నంబర్ 2 ఉంది, ఇప్పుడు నంబర్ 2 ఉంది. క్రాస్ అయిపోతుంది తమిళనాడుని ఉత్తరప్రదేశ్ అని చాలామంది చెప్పారు, కానీ అదేం జరగలేదు. 27, 23, 65 నుంచి 27 లక్షల కోట్లకి తమిళనాడు పెరిగింది. సో నంబర్ 2గా ఈ రోజుకి ఉంది. తర్వాత మూడో స్థానంలో మరి ఒకనాడు ఏముంది, మూడో స్థానంలో చూసుకుంటే కర్ణాటక ఉంది ఒకనాడు. ఇవాళ ఏదొచ్చింది మూడో స్థానంలో కంటే గుజరాత్, అది అంచనా. గుజరాత్ కూడా ఇది వాస్తవ లెక్కలు కాదు, అంచనా. ఎందుకని అది కూడా ఇప్పటివరకు 23, 24 లెక్కలు బయటకు రాల. సో కాబట్టి ఈ అంచనా ప్రకారంగా కొంచెం ఒక 14,000, 14.14 లక్ష కోట్లు, అంటే 14,000 కోట్లు ఉత్తరప్రదేశ్ కన్నా గుజరాత్ ఎక్కువ ఉందని అనుకుంటున్నాం. అది అంచనాల మీద. ఉత్తరప్రదేశ్ యాక్చువల్, గుజరాత్ది అంచనా. కాబట్టి అది ఇటు ఇటు మారచ్చు. ఉత్తరప్రదేశ్ 3కి వెళ్ళొచ్చు, గుజరాత్ 4 కావచ్చు. కర్ణాటక ఆశ్చర్యకరంగా పోయినసారి 3లో ఉన్నటువంటి కర్ణాటక ఈసారి 5వ స్థానానికి పడిపోయింది. 25.01 లక్షలతోటి 5వ స్థానానికి పడిపోయింది. ఆశ్చర్యంగా ఉంది. మరి కర్ణాటక ఇంత బెంగళూరు సాఫ్ట్వేరు ఇదంతా బ్రహ్మాండమైన ఇదుండి కూడా ఎందుకు వెనకబడింది అనేది తెలియట్లేదు. మ్యానుఫ్యాక్చరింగ్ ఎనివే తమిళనాడు మిగతా వాటికన్నా ఎక్కువ బ్రహ్మాండంగా ఉంది. హోసూరు ముఖ్యంగా బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి సాధిస్తూ ఉంది. విశేషం ఏంటంటే 2 నుంచి 5 రాష్ట్రాలు ఏదైతే ఇక్కడ నేను చూపించానో ఈ 2 నుంచి 5 రాష్ట్రాల మధ్య తేడా పెద్దగా లేదండి. ముఖ్యంగా 3, 4, 5 ర్యాంకుల్లో ఉన్నటువంటి వాటిలో పెద్ద తేడా లేదు. వచ్చే 1-2 సంవత్సరాల్లో మార్పులు జరగవచ్చు. ప్రస్తుతానికైతే పెద్ద మార్పులు లేవు. కానీ ఒకటి మార్పులా జరిగింది ఏంటంటే 3వ స్థానంలో ఉన్న కర్ణాటక 5వ స్థానానికి వెళ్ళింది.
ఉత్తరప్రదేశ్ అప్పుడు 4లో ఉంది, ఇప్పుడు 4లో ఉంది, అంటే కొంచెం తేడాతోటి. ఉత్తరప్రదేశ్ మాత్రం ముందుకు వచ్చే అవకాశాలు బాగా కనపడుతున్నాయి. ఏంటంటే ఇప్పుడిప్పుడే మొదలైంది కాబట్టి, గత యోగి వచ్చిన తర్వాతనే ఆ ఇన్వెస్ట్మెంట్ ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ వచ్చింది. ఇది నా ఉద్దేశం 2-3 సంవత్సరాలకి రిజల్ట్స్ బాగా వస్తాయి కాబట్టి అదొకటి బాగా పైకి వస్తుంది. మిగతా మామూలే. పశ్చిమ బెంగాల్ 17 అదవరకు ఏదైతే ఉందో 15.32 లక్షల కోట్లు, ఇప్పుడు 17 లక్షల కోట్లు అయింది. రాజస్థాన్ బాగుందండి. రాజస్థాను 7వ స్థానంలో రాజస్థాన్ ఉంది. మన తెలుగు రాష్ట్రాలు తెలంగాణ 8వ స్థానంలో, ఆంధ్రప్రదేశ్ 9వ స్థానంలో ఉంది. 10 మధ్యప్రదేశ్, కేరళ 11.3 లక్షలు, అది కూడా అంచనా. ఢిల్లీ, హర్యానా, ఇవండి లెక్కలు మొత్తం కూడా. సో ఇప్పుడు నేను మీకు ఎందుకంటే ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, మరి ఇది దీంట్లో దీని ప్రకారం చూసినట్టయితే హర్యానా అతి చిన్న రాష్ట్రం కానీ బ్రహ్మాండంగా ఉంది దీన్ని. ఇది ఢిల్లీ అంటే I can understand, city state అది I can understand. But Haryana చిన్న రాష్ట్రం. తెలంగాణ ఏంటంటే మొదటి నుంచి చెప్తా ఉంటుంది మేము బ్రహ్మాండంగా అభివృద్ధి చెందామని. తెలంగాణ విభజన టైంకే దానికి మంచి కలిసి వచ్చింది అదృష్టం. హర్యానా చాలా అంటే ఢిల్లీ పక్కన ఉండటం ఒక అడ్వాంటేజ్ హర్యానాకి, బాగా కలిసి వచ్చింది. ఏది ఏమైనా వచ్చే కొద్ది సంవత్సరాల్లో మాత్రం 2, 3, 4, 5 ఈ ర్యాంకులు మాత్రం మారే అవకాశాలు బాగా ఉన్నాయి. 2లోకి ఉత్తరప్రదేశ్ ఒక 2 సంవత్సరాల్లో వచ్చిన ఆశ్చర్యం లేదు, తమిళనాడు కాంపిటేటివ్గా. గుజరాత్ను కర్ణాటకనైతే దాటి వెళ్ళటం మాత్రం ఉత్తరప్రదేశ్ ఖాయం. ఇక తెలుగు రాష్ట్రాల గురించి ఆలోచిద్దామండి. తెలుగు రాష్ట్రాలు చూసినట్టయితే రాష్ట్రం విడిపోయినప్పుడు ఇది 2013-14 దాన్ని రెండుగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణలోకి విడగొడితే 4.64 లక్షల కోట్లు ఆంధ్రాలో ఆంధ్ర జీడిపి ఉంది. తెలంగాణ జీడిపి 4.52 లక్షల కోట్లు ఉంది. పర్ క్యాపిటా పక్కన పెట్టండి. పర్ క్యాపిటా అంటే జనాభా దీన్ని డివైడెడ్ బై పాపులేషన్ కాబట్టి దాన్ని మనం అది ఇంకొకసారి ఎప్పుడైనా చేసుకుందాం. ఎందుకంటే అది న్యాచురల్గా ఎక్కువే ఉంటుంది, తెలంగాణ మొదటి నుంచి ఎక్కువే ఉంటుంది. కానీ జీడిపి ఆంధ్రప్రదేశ్ ఎక్కువ ఉంది విడిపోయినప్పుడు. తర్వాత చంద్రబాబు నాయుడు మరి 5 సంవత్సరాల తర్వాత చూసినా కూడా ఆంధ్రప్రదేశే ఎక్కువ ఉంది. ఎంత industrial area, Hyderabad city, software, pharma అన్నీ ఇక్కడ ఉన్నా కూడా ఆంధ్రప్రదేశ్ జీడిపిలో తెలంగాణ కన్నా ఆ కొంచెమే తేడా, కొంచెం అటు ఇటుగా ఉంటున్నాయి. 8.74 లక్షల కోట్లతోటి ఆంధ్రప్రదేశ్ ఉంటే 8.57 లక్షల కోట్లతోటి తెలంగాణ ఉంది.
కానీ మరి జగన్మోహన్ రెడ్డి వచ్చినటువంటి 2019లో వచ్చాడు. అప్పుడు మొదలైన ఆర్థిక సంవత్సరం 2019-20, దాని చివరికి వచ్చేటప్పటికి తెలంగాణ ముందుకెళ్ళి ఆంధ్ర వెనకబడింది. 9.26 లక్షల కోట్లు, తర్వాత తెలంగాణ 9.50 లక్షల కోట్లు. సరే, మధ్యలో అటు ఇటు కొంచెం ఫ్లిప్ జరిగినా కూడా 23-24 ఆయన దిగిపోయే సంవత్సరం ఎట్లా ఉందని చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ 14.40 లక్షల కోట్లు, తెలంగాణ 14.64 లక్షల కోట్లు. అంటే జగన్మోహన్ రెడ్డి హయాం అంతా కూడా తెలంగాణ ఆంధ్ర కన్నా కూడా ఎక్కువ జీడిపి ఉంది. కాకపోతే రెండిట్లో పెద్ద తేడా ఉండలేదు. ఇప్పుడు కాదు, 2013-14 నుంచి ఇప్పటికి కూడా పెద్ద తేడా లేదనమాట. సో కాబట్టి తెలంగాణ ఇవాళ ముందుంది జీడిపిలో ఆంధ్ర కన్నా కూడా. ఇప్పుడు అధికార మార్పిడి జరిగింది. అక్కడ ఇక్కడ ఒకటి తెలంగాణలో రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు, కేసీఆర్ పోయి. ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి పోయి తిరిగి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాడు, coalition government with Pawan Kalyan and BJP. మరి ఈసారి ఎలా ఉంటుంది? ఈసారి ఎలా, అదే ఇంట్రెస్టింగ్. ఎందుకంటే మళ్ళా దీన్ని మళ్ళా మార్పు తారుమారై ఏపీ ముందుకెళ్తుందా ఇప్పుడు చెప్పలేము. ఎందుకంటే ఏపీకి ఏమో పెద్ద సిటీ లేదు, ఒక్క వైజాగే ఒక మోస్తరు సిటీ. సాఫ్ట్వేర్ కూడా మరి హైదరాబాద్కి ఉన్న అడ్వాంటేజ్ సాఫ్ట్వేర్ లేదు. ఇండస్ట్రీస్ కూడా హైదరాబాద్, పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ హైదరాబాద్లో ఉన్నన్ని అక్కడ లేవు. సో కాబట్టి ఇవన్నీ అక్కడ డ్రాబ్యాక్స్ ఉన్నాయి. బట్ స్టిల్ ఆయనకు అనుభవం ఉంది చంద్రబాబు నాయుడికి. కాబట్టి మళ్ళా తిరిగి ఆంధ్ర తెలంగాణ కన్నా జీడిపిలో ముందుంటుందా లేదా అనేది ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్. వచ్చే 1-2 సంవత్సరాల్లో ఏం జరుగుతుంది అనేది చూద్దాం. మొత్తం మీద ఇది ఈనాటి ఈ జీడిపి ఫిగర్స్ ఎందుకు చెప్తున్నానంటే 23-24 ఆల్మోస్ట్ అన్నీ వచ్చేసినాయి. ఒక్క మహారాష్ట్ర, గుజరాత్, ఢిల్లీ తప్పితే, కేరళ ఈ మూడు తప్పితే మిగతా అన్ని రాష్ట్రాల జీడిపిలు మనకు వచ్చేసినాయి. 20, 22, 23 అన్నీ వచ్చినాయి మహారాష్ట్ర తప్పితే. సో కాబట్టి ఒక్కసారి మీరు పోల్చి చూసుకుందామని నేను చూసుకుంటే పెద్ద మార్పులు అయితే లేవు, పెద్ద మార్పులు లేవు. వరుస క్రమం కూడా 5, 1, 2 సేమ్, 3, 4, 5లోనే మార్పులు వచ్చినాయి. 6 నుంచి 13 వరకు కూడా అదే వరుస క్రమం ఉన్నాయి. పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి కూడా పెద్ద తేడాలంటూ ఏదో ఒక అద్భుతాలు జరిగేదన్న రాష్ట్రం అంగలేస్తూ ముందుకు వెళ్ళినటువంటి సంఘటన లేదు. ఇది కూడా నాకు నేను అనలైజ్ చేసుకుంది మీ ముందు ఉంచుదామనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.